హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది నిన్న వ్లాగ్ అనమాట. వీడియో చూడండి ఎంత వణుకుతా ఉందో. ఒక అపర మేధావి తీశాడనమాట నిన్న, అందువల్ల ఎంత కరెక్ట్గా ఉంది. అయితే నిన్న చిన్నోడిని రెడీ చేశాను అనమాట కృష్ణుడిలాగా. లడ్డూని చేయలేదండి అంతగా, ప్రతిసారి చేస్తాను లడ్డూని కూడా, ఈసారి చేయలేదు, సింపుల్గా రెడీ చేశాను అనమాట. చిన్నోని రెడీ చేసేసరికి నాకు చాలా టైం పట్టిందండి. అస్సలు అస్సలు సైలెంట్గానే ఉండాడు కదా చిన్నపిల్లలు అంతే. కానీ ఎలాగైనా రెడీ చేద్దామని అయితే రెడీ చేశానన్నమాట. లడ్డు నన్ను రెడీ చేయలేదేమి అని అడుగుతా ఉన్నాడండి. వాడిని వాడికి అన్నీ వేస్తున్నావు, నాకు వేయట్లేదు, నాకు వెయ్యి నాకు వెయ్యి అని అడుగుతా ఉన్నాడు. స్టార్టింగ్లో అడగలేదన్నమాట, నేను చిన్నోడిని చేస్తుంటే అప్పుడు అడుగుతున్నాడు, చెయ్యి నాకు పెట్టు బొట్టు పెట్టు అని. నేను రెడీ చేయాలనుకోలేదండి పిల్లల్ని, కానీ లడ్డూకి త్రీ ఫోర్ ఇయర్స్ చేశాను. ఈ చిన్నోడికి ఫస్ట్ టైం కృష్ణాష్టమి అనమాట. దానివల్ల అయితే చేద్దామనేసి చేశాను. వీడు పెద్ద అయితే ఫీల్ అవుతాడు కదా, మళ్ళీ మా అన్నకు అన్నీ చేశారు నాకు చేయలేదు అనుకుంటాడేమో అని చేశాను అనమాట. అప్పటికప్పుడు అనుకొని తెచ్చామండి రోడ్డుకి వెళ్ళి. వాడి సైజు కూడా దొరకలేదు, కొంచెం పెద్ద సైజు అంట అవి, అదే తెచ్చి వేశాను. నెక్స్ట్ ఇయర్కి కూడా అవే ఉంటుంది. రెడీ అయితే చేశాను కానీ మొత్తానికి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమీ తీయలేదండి. ఫుల్ నిద్రపోయాడు. రెడీ చేశాను, నిద్రపోయాడు అంతే. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి అలా లేచాడనమాట. మేల్కొని ఉంటే వీడియో తీద్దాం అనుకున్నా, అయినా కూడా లేవలేదు. సిక్స్ ఆ టైంలో ఇంకా అప్పుడు లేచాడు. అప్పుడు మళ్ళీ అవన్నీ కట్టి, అంటే నిద్రపోయేటప్పుడు తీసేసానండి, ఎక్కడైనా గుచ్చుకుంటాయి అనేసి అవన్నీ తీసేసాను. మళ్ళీ లేచాక అవన్నీ వేసి మళ్ళీ తీస్తున్నాను అనమాట వీడియో. అసలు ఉండట్లేదు, తీసేసే వరకు ఏడుస్తూనే ఉన్నాడు. గుచ్చుకుంటున్నాయో ఏమో. అయినా అవి క్లాత్వే అండి తెచ్చింది, నార్మల్ స్టోన్స్ అలాంటివి తెస్తే గుచ్చుకుంటాయని నేను క్లాత్వే తెచ్చానమాట. వీడియో ఇంకా బాగా తీద్దామని ప్లాన్ చేశానండి, కానీ వీడు నిద్రపోయాడు, ఇంకెందుకులే డిస్టర్బ్ చేయడం అని నేను తీయలేదు, లేచాక తీశాను. అయితే ఈవినింగ్ లడ్డు చేశానండి, ఈ అటుకులు ఇంకా బెల్లంతో. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, నేను షూట్ చేయలేదు ఎందుకంటే నేనే ఫస్ట్ టైం ట్రై చేశాను. కానీ బాగానే వచ్చింది, టేస్ట్ కూడా పర్లేదు, బాగానే ఉంది, బాగుంది, బాగానే ఉంది కాదు బాగుంది. మీలో ఎంతమందికి ఈ లడ్డు తెలుసు అనేది కామెంట్ చేయండి వీడియో చూసిన తర్వాత. అయితే మా ఇంట్లో వాళ్ళైతే ఒప్పుకున్నారండి బాగుంది అనేసి. అయితే ఇది వచ్చేసి ఇంక నైట్ డిన్నర్ అనమాట. పొద్దున సాంబార్ చేశానండి క్యారీకి అనేసి, ఇంకా అదే ఉందన్నమాట సాంబారే. ఇంకా ఈవినింగ్ ఏం చేయలేదు. ఇంకా దోశ వేయమని చెప్పారు లడ్డు అయితే, అందుకని దోశలు వేస్తున్నాను. ఆల్రెడీ వేసేసాను, తింటా ఉన్నారు. వేస్తుంటే మళ్ళీ లడ్డు వచ్చాడు ప్లేట్ ఎత్తుకొని. చూడండి ఎలా అడుగుతున్నాడో, చూస్తున్నాడో. ఎన్ని కావాలి దోశలు అంటే వన్ అంట, ఓన్లీ వన్ అంట. అంతా ఇంగ్లీషే మాట్లాడతాడు, నాకు కూడా అర్థం కాదు, అంత ఇంగ్లీష్ మాట్లాడతాడు.
ఒకటేసి సాంబార్ వేసిస్తే తీసుకెళ్ళి తినేసి నీట్గా ప్లేట్ తెచ్చి చేశాడు నాకు మళ్ళీ. నచ్చితే వాడే తినేస్తాడు, నన్ను ఇబ్బంది పెట్టడు. నచ్చకపోతేనే నేను బలవంతంగా తినిపించాల్సి ఉంటుంది వాడికి. కాల ఈరోజు తినేసాడు అనమాట, సాంబార్ నచ్చిందేమో. ఇంక దాని తర్వాత అయితే నేను కూడా తినేస్తున్నాను. మా ఆయన తినేసారు, నేనే లాస్ట్ తింటున్నాను. చిన్నోడైతే నిద్రపోతున్నాడు, తినేటప్పుడే లేస్తాడండి ఖచ్చితంగా. ఇంకా మా అమ్మ వచ్చిందనమాట ఇందాకే, తీసుకొని ఉంది, బయట కూర్చొని ఉంది. ఇంకా నేను తినేస్తున్నాను. ఇంకేంటి విశేషాలు, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ కృష్ణాష్టమి? వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.